మహాప్రభో మా గ్రామం వైపు కన్నెత్తి చూడండి అంటూ 13వ వార్డు చినగదిలి మండలం శ్రీ సాయి శివాజీ నరసింహనగర్ నందు సమస్యలతో సతమతమవుతున్న స్థానికులు. ఏళ్లు గడిచినా అభివృద్ధికి నోచుకోని గ్రామం ఎస్ఎస్ఎన్ నగర్ అని స్థానికులు చెబుతున్నారు. వార్డు కార్పొరేట్ ఎలక్షన్ అయ్యి దాదాపుగా 4 సంవత్సరాలైనా కుంటిపడిన అభివృద్ధి ప్రధాన సమస్యలతో సతమతమవుతున్నారు. చోద్యం చూస్తున్నట్లు చూస్తున్న జీవీఎంసీ అధికారులు గ్రామ సమస్యలను త్వరితగతిన పూర్తి చేయాలని కొండంత ఆశతో ఎదురు చూస్తున్న గ్రామస్తులు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు. మేము ఎస్ఎస్ఎన్ఆర్ స్థానికులం. ఎస్ఎస్ఎన్ఆర్ గ్రామం ఏర్పడి సుమారుగా 11 సంవత్సరాలు పైన అవుతుంది. ఈరోజు కూడా పూర్తిగా మౌలిక వసతుల కల్పనలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే చెప్పాలి. 2019 వరకు, 2014 నుంచి 2019 వరకు ఏదైతే టీడీపీ గవర్నమెంట్లో మా గ్రామానికి డ్రైన్లు కానీ, పవర్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మంచినీటి కుళాయి వ్యవస్థ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా అప్పటి వరకు ఎమ్మెల్యే గారి నిధులతో 2.5-3 కోట్ల వరకు మా గ్రామంలో నిధులు ఏర్పాటు చేయడం జరిగింది. 2019కి ఏదైతే అభివృద్ధి జరిగిందో అదే అభివృద్ధి అక్కడితో కుంటుపడింది. 2019 ఎలక్షన్ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత వైసీపీ ప్రభుత్వం రావటం, 2019 నుంచి 2024 ఎలక్షన్ వరకు కూడా ఈ 5 సంవత్సరాల్లో స్థానిక కార్పొరేటర్ కానీ, స్థానిక మేయర్లు కానీ, స్థానిక నాయకులు ఎవరు కూడా మా గ్రామ అభివృద్ధిపై స్పందించలేదు. ఎక్కడైతే అభివృద్ధి కుంటుపడిందో అప్పటి నుంచి ఎక్కడ వేసిన గొంగల్లా అక్కడే ఉంది. మేము ఎన్నోసార్లు మరి కమిషనర్ ఆఫీస్కి కానీ, జోనల్ ఆఫీస్కి కానీ, కార్పొరేటర్ ప్రజాప్రతినిధులు కార్పొరేటర్ కానీ, మేయర్కి కానీ కూడా మేము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి కార్యక్రమం కూడా ఈ రోజు వరకు కూడా మా ఊర్లో ప్రధాన సమస్యలు ఏంటంటే ఆల్రెడీ డ్రైనేజ్ వ్యవస్థ వేసి ఉంది, మాకు కనెక్షన్లు ఇస్తే సరిపోతుంది. అలాగే మంచినీటి కుళాయిలు అమృత కనెక్షన్ ఆ టైంలో అమృత కనెక్షన్లు వేసి ఉన్నారు, దానికి కూడా కనెక్షన్లు ఇస్తే సరిపోతుంది. ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏంటంటే మాకు ఇంటి పట్టాలు ఆ రోజున జీవీఎంసీ మాకు అలాట్మెంట్ చేసేటప్పుడు అలాట్మెంట్ స్లిప్పులు మాత్రమే ఇచ్చున్నారు. ఆ స్లిప్పులు దేనికి కూడా ఉపయోగపడట్లేదు మాకు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. మాకు ప్రధానంగా మాకు పట్టాలు ఇచ్చేసి ఇంటి పన్నులు కూడా పేర్లతో ట్యాక్సులు, ఇంటి ట్యాక్సులు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఊర్లో సామాజిక భవనం కానీ, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కానీ మాకు ఏర్పాటు చేయాలని, మన ఊర్లో అంగన్వాడీ, మినీ అంగన్వాడీ కూడా మేము పెట్టడం జరిగింది. మినీ అంగన్వాడీ. అలాగే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ప్రధాన సమస్య ఏంటంటే ఊరికి ఆనుకొని శ్మశాన వాటిక ఉంది. అది ఎప్పుడో పాతది, పైనాపిల్ కోన్ నుంచి వస్తుంది. మా దాన్ని కూడా సమస్యను కూడా తక్షణం మాకు సమస్య పరిష్కరించాలి. ఎందుకంటే ఏదైనా ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, ఎవరైనా దహనం చేస్తున్నప్పుడు కానీ స్మోక్ అంతా కూడా వెనుకున్న ఇంటిపై మా ఊరి మీదకి వస్తుంది. అది ఎంత ప్రమాదం మీ అందరికీ తెలుసు. ఆ పీల్చడం వల్ల పిల్లలకి కానీ మహిళలకు కానీ ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. దాని గురించి కూడా అధికారులు, సంబంధిత అధికారులు కానీ నాయకులు కానీ స్పందించాలని కోరుకుంటున్నాను. ఇదే విషయాన్ని మా స్థానిక నాయకులు, మా వార్డు నాయకుల వరకు కూడా మేము ప్రస్తావించడం జరిగింది. మీ గ్రామం అందరూ కూడా అందరూ కలుపుకొని వచ్చి ఒకటిగా వచ్చినట్లయితే మీ సమస్యలందరూ ఒకటి ఒకటిగా మేము పరిష్కరిస్తామని చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. మా గ్రామస్తులందరి తరపున కూడా తీసుకెళ్ళి స్థానికులు, నాయకులు అందరం కలిసేసి మరి అధికారులు మరియు రాజకీయ నాయకులు కూడా మా గ్రామంపై స్పందించి తక్షణమే తగు చర్యలు తీసుకొని మా గ్రామాభివృద్ధికి తోడ్పడాలని మా గ్రామస్తులందరి తరపున కోరుకుంటున్నాం.